Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను. ప్రేమ వ్యవహారాలు, Love Affairs, లవ్ మ్యారేజ్లు ఇది నేటి కాలంలో కామన్ అయిపోయింది. కానీ మన భారతీయ సంస్కృతికి, సంప్రదాయానికి, మన సనాతన ధర్మానికి ఇది సరి అయినది కాదు. ఇది చాదస్తం మాట కాదు. ఈ ప్రేమలు, Love Affairs ఇవాళ ఎలా తయారైందంటే, ఈ టీనేజ్ పిల్లలకు, కాలేజ్ చదివే పిల్లలకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉంటే, ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే అంత ఒక పెద్ద గొప్పగాలాగా భావిస్తున్నారు. సెల్ఫీలు దిగడం, ఫోటోలు దిగడం, సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం, కామెంట్లు పెట్టుకోవడం, ఇది సరైనది కాదు. భవిష్యత్తులో ఈ ఫోటోలు వాళ్ళ సంసార జీవితాన్ని దెబ్బతీస్తాయి. సరే, అది వేరే విషయం. ఇప్పుడైతే మొదలు ఈ ప్రేమలు, దోమలు, ఈ Love Affairs ఎందుకు ఉంటాయో మనం తెలుసుకుందాం. జాతక విషయం అనేది తర్వాత విషయం. అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకరి యొక్క అమ్మాయి కానీ అబ్బాయి జాతకం కానీ ఎంత చాలా ఉన్నతంగా బాగున్నా కూడా వాళ్ళు నివసిస్తున్న ఇంటిలో ఉత్తర ఈశాన్యం, వాయవ్యం, నైరుతుల దోషం ఉంటే వాళ్ళకి ప్రేమలు, దోమలు, love affairs, girl friends, boy friends guarantee. ఇంకా దానికి తోడు దక్షిణ నైరుతిలో కూడా దోషం ఉంటే పిల్లలకు, తల్లిదండ్రులకు పెద్దలకు చెప్పకుండా ఇంటికెళ్ళి పారిపోతారు. అవతల స్థితిగతులు ఏంది, ఉద్యోగం చేస్తున్నా లేదా, వాళ్ళ పరిస్థితి ఏంది, ఏం కథ ఏం చూడరు, ఓన్లీ వయస్సు, ఆకర్షణ. అలాగే నీ జాతకం బాగా, పిల్లల జాతకం బాగానే ఉంది, వాస్తు బాగానే ఉంది. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫోన్ నెంబర్ల, మొబైల్ నెంబర్లో 10 డిజిట్స్, 10 డిజిట్స్ ఉందని అందరికీ తెలుసు. ఆ అమ్మాయి కానీ అబ్బాయి ఫోన్ నెంబర్లా 4th and 5th digits, నాలుగోది కానీ ఐదోది ఐదిట్ల కానీ రెండు, 4th and 5th డిజిట్ల రెండు నాలుగులు 44 వచ్చిన, రెండు ఏళ్ళు వచ్చినాక వాళ్ళకు Love Affairs మోసపోవడం గ్యారంటీ. అలాగే 7th డిజిట్లో కూడా వన్ మ్యారేజ్ ఒకటి వస్తే, 7th digits కూడా ఒకటి వస్తే వాళ్ళకి అక్కడ వాళ్ళకు కూడా ఈ ప్రేమలు, దోమలు, ఇంటర్ క్యాస్ట్లు, ఇంకేదో కాస్ట్లు, ఇంకేదో వివాహాలు అనేది జరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
మరి ఇందుకు నివారణ ఏం చేయాలి? ఫస్ట్ ఈ ప్రికాషనరీ బెటర్. తర్వాత పరువు ప్రశ్నలు పోయి పొడగొట్టుకొని ఇంకేదో బాధపడి మనోవేదన పడే బదులు మొదలు ప్రికాషనరీ తీసుకోండి. ప్రికాషన్స్. ఈ 1990 వచ్చిన ఈ 190% తప్పుడు వాస్తు సూత్రాలు కాకుండా మీ పిల్లలను ఎట్టి పరిస్థితులల్లా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎట్టి పరిస్థితుల్లో వాయవ్యం గదిలో, వాయవ్యం రూమ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ పేరిట నేటి కాలంలో ఈ బిల్డర్లు ఇంజనీర్లు చేస్తున్న ఈ తప్పుడు ఈ వాస్తు సూత్రాలను నమ్మి పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో వాయవ్యం గదిలో ఉండనియద్దు. వాయవ్యం గదిలో నాగదేవతని సెక్స్ను ప్రేరేపించే ఒక ఎనర్జీ ఉంటుంది. అలాగే పాపయక్ష రాజయక్షం అనేది చెడు అలవాట్లకు గురి చేసే ఆస్కారం ఎక్కువ ఉంటుంది, మోసపోతారు. అలాగే ఉత్తర ఈశాన్యంలో కూడా ఏమవుతుందంటే ఆ కుటుంబ సంప్రదాయాలకు విరుద్ధంగా అక్కడ ప్రేమ వివాహం అయ్యే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో మీరు నివసిస్తున్న ఇంట్లో పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో మీకు ప్లేస్ జాగా లేకుంటే హాల్లో చాపేసి పడుకోబెట్టండి, సోఫాలో పడుకోబెట్టండి. కానీ అది చదువు విషయం కావచ్చు, పడుకునే విషయం కావచ్చు, ఏ విషయంలో కానీ ఈ వాయవ్యం గదిలో పిల్లల్ని ఉండనీయకండి. నేను ఇది కొత్తగా చెప్తున్నాను, అందరూ ఒక మాట, ఈయనది ఒక తలవ దారి అన్నట్టు, ఈయనది ఒక దారి అన్నట్టు మీరు ఎగతాళి చేయకండి. గత 38-40 సంవత్సరాల నుంచి దేశ విదేశాల్లో మొత్తం భారతదేశంలో అనేక రాష్ట్రాలలో అనేక కుటుంబాలల్లో పరిశీలించి నేను సూచిస్తున్న నా అభిప్రాయం, ఎట్టి పరిస్థితులలో పిల్లలు వాయువ్యం గదిలో ఉండనీయకూడదు. చదువు సంధ్యలు, వాళ్ళ కెరీరు, కుటుంబ పరువు ప్రశ్నలు ఆలోచించారు. వాళ్ళకి సెక్సువల్ ఆలోచనలు అవి శరీరంలో పెరిగిపోతాయి. అలాగే నైరుతిలా, దక్షిణ నైరుతిలా చోట కూడా దోషం లేకుండా చూసుకోండి. పొరపాటున కూడా నిద్రల కలల కూడా మా బిల్డర్ వాస్తు చూసే కట్టాడు, మా ఇంజనీర్ వాస్తు చూసే ప్లాన్ ఇచ్చాడు, మా సుతారి మేస్త్రికి వాస్తు తెలుసు, మేము ఇల్లు కొనేటప్పుడు వాస్తు ఫలానా ఆయన వాస్తు సలహాలు తీసుకొని మేము కొన్నాము, అందరు బాగానే ఉన్నదని గిట్ట మీరు అనుకుంటే మీ కర్మను ఈ బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. మీకు జరగబోయే నష్టాన్ని వీళ్ళని నమ్మితే మీకు జరిగే నష్టాన్ని మిమ్మల్ని పుట్టించిన సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు.
నా అభిప్రాయం మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. మీ పిల్లలు క్షేమంగా ఉండాలి, మీరు మంచి మానసికంగా సంతోషంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. ఎటువంటి మానసిక, శారీరక, ఆర్థిక ఇబ్బందులు, టెన్షన్లు ఉండద్దంటే మీ పిల్లలను వాయువ్యం గదిలో పడుకోబెట్టు ఉండనీయకండి. కారణం ఏదైనా కానీ ఆ ఇంటికి రోడ్ ఎటన్నా ఉండని, సారీ, ద్వారం మెయిన్ డోర్ ఎటన్నా ఉండని. అలాగే మొబైల్ నెంబర్ల, పిల్లల మొబైల్ నెంబర్ల, ముఖ్యంగా ఆడపిల్లల మొబైల్ నెంబర్ల ఈ fourth digit and fifth digit 44, 44 రాకుండా లేదా 77 రాకుండా చూసుకోండి. అలాగే సెవెంత్ డిజిట్ 1 రాకుండా చూసుకోవాలి. ఈ 4, 5 నెంబర్లు వేరే నెంబర్లు ఉన్నా సెవెంత్ డిజిట్ 1 వస్తే కూడా వాళ్ళు వివాహ విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత జీవితాంతం ఆ పిల్లలు బాధపడతారు, వాళ్ళ కన్న తల్లిదండ్రులు బాధపడతారు. నేను ఇది ఎవరినో భయపెట్టడానికి కాదు, అనేక పరిశోధన చేసి రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం. మీరు ఎవరు నమ్ముతారా, నమ్మకపోతారా, ప్రికాషన్ తీసుకుంటారా, కాలినాక ఆయింట్మెంట్ రాసుకుంటారా, తర్వాత మీరు మనోబాధలు పడతారా, మా అమ్మాయి ఇష్టపడ్డాడు, మా అబ్బాయి ఇష్టపడ్డాడు, ఎవరైతే ఏంది అనుకుంటే మాత్రం డాక్టర్ పొరపాటున కూడా పేషెంట్ ఎంత సీరియస్ ఉన్నా ఆ బ్లడ్ గ్రూపు సరిపోకుండా ఎలా ఎక్కాడో, మరి ఈ కాంప్రమైజ్ అనేది ఒక వంశాన్ని, నాటి ఇద్దరు బతుకులు కాదు, ఇద్దరు బతుకులు కాదు, ఒక వంశం యొక్క పరువు ప్రతిష్టలు, మాన మర్యాదలను దెబ్బతీసిన వాళ్ళు అవుతారు, ఆ పాపం మూట కట్టుకున్న వాళ్ళు అవుతారు. సో నా సిన్సియర్ అడ్వైజ్ మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. పొరపాటున కూడా పిల్లలను వాయువ్యం గదిలో ఉండనీయకండి. ఈ మొబైల్ నెంబర్ ఒకసారి చెక్ చేయండి. ఉంటాను, నమస్కారం. నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు దయచేసి మీరు ఈ వీడియోని లైక్ చేసి ఇతరులు కూడా ఫార్వర్డ్ చేసి అందరూ జాగ్రత్త పడేలాగా చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ అదొక వ్యక్తి, ఒక కుటుంబం సంబంధించిన ముచ్చట కాదు. ఒక జాతి, ఒక దేశానికి సంబంధించిన, ఒక సంస్కారానికి సంబంధించిన విషయం, ఒక జాతి సంస్కృతి ఉన్నతికి సంబంధించిన విషయం. దయచేసి నా అభిప్రాయాన్ని మీరు గౌరవిస్తారా, కించపరుస్తారా, హేళన చేస్తారా, కొట్టి పారేస్తారా, అది మీ ఇష్టం. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు.